నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో చంద్రన్న విద్యుత్ వెలుగులు కార్యక్రమాన్ని Nellore rural M L A Kotamreddy Sridhar Reddy, T D P నాయకులు కోటంరెడ్డి గీతారెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఎన్నికల వేళ మాత్రమే పార్టీ జెండాలు, ఎన్నికల్లో లేని వేళ అందరూ కుటుంబ సభ్యుల్లా కలిసి ఉండాలని అన్నారు. మీ సూచనలు, సలహాలు ఏమైనా ఉన్నా నేరుగా నాకే తెలియజేయాలని అన్నారు. పొట్టేపాలెం ములుముడి బ్రిడ్జీలు ఈ ప్రాంత ప్రజల చిరకాల కల. ములుముడి కలుజు మీద బ్రిడ్జి కోసం శక్తి వంచన లేకుండా కృషి చేశారని ఎమ్మెల్యే తెలిపారు.
చాలా సంతోషం. నెల్లూరు రూరల్ నియోజకవర్గం ములుముడి గ్రామం రాజకీయంగా చైతన్యానికి మారుపేరు ములుముడి. సారి కాదు, రెండు సార్లు కాదు, మూడు సార్లు కాదు, రెండు వేల పద్నాలుగు నుంచి వరుసగా మూడు ఎన్నికల్లో భారీ మెజార్టీలతో నేను విజయం సాధించాను. దానికి కారణం ములుముడి లాంటి ప్రాంతాలు. ములుముడి గ్రామంలో కూడా మూడు ఎన్నికల్లో కూడా మా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అని కుటుంబ సభ్యుడిగా పెద్ద ఎత్తున ఆదరించారు. ఆ విశ్వాసం నెల్లూరు రూరల్ నియోజకవర్గం పట్ల నాకు ఉంటుంది. మరీ ముఖ్యంగా ములుముడి, సౌత్ మోపూరు ఈ యొక్క గ్రామాలు రాజకీయ చైతన్యానికి మారుపేరున్న గ్రామాలుగా ఈ యొక్క గ్రామాల్లో నా శక్తి మేర ఎన్ని రకాల అవకాశాలు ఉంటే అన్ని రకాల అవకాశాలని ప్రజలకు మేలు చేయాలని ఆలోచన చేసే తపన పదకొండేళ్లుగా పనిచేస్తుంది. ఈనాడు ములుముడి గ్రామానికి త్రీ ఫేజ్ కరెంటు పనులు, త్రీ ఫేజ్ కరెంటు పనులు ఒక్క ములుముడి గ్రామానికి ఏర్పాటు చేయాలంటే ఖర్చు అక్షరాల రెండున్నర కోటి. రెండున్నర కోటే కాకుండా మొత్తం పన్నెండు ట్రాన్స్ఫార్మర్లు రెండున్నర కోటి ఖర్చుతో ములుముడి గ్రామానికి త్రీ ఫేజ్ కరెంటు పనులు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. పొలాలకి ప్రత్యేక లైన్, ఇళ్లకి ప్రత్యేక లైన్. ఇళ్ల వాసులు ఎవరైనా త్రీ ఫేజ్ కావాలనుకుంటే ఇంతకుముందు అప్లికేషన్ పెట్టుకున్న అవకాశం లేని పరిస్థితి. మరి ఈనాడు ఈ గ్రామానికి త్రీ ఫేజ్ అవకాశం వచ్చింది కాబట్టి ఎవరు పెట్టుకున్నా కూడా అందుకు అవకాశం ఉండే పరిస్థితి. వ్యవసాయానికి సపరేట్ లైన్. అదేవిధంగా ములుముడి గ్రామంలో అనేక చోట్ల కూడా స్తంభాలకు కూడా ప్రత్యేక ప్రయత్నాలు చేయడం జరిగింది. ఆ స్తంభాలు కూడా వచ్చాయి. అవి కూడా పది రోజుల్లో పూర్తవుతాయని చెప్పిన కూడా మాట ఇస్తూ ఈ రోజు యొక్క త్రీ ఫేజ్ మెయిన్ లైన్ పనులు పూర్తయినాయి, ప్రజలు అంకితం చేశాం. ముఖ్యంగా ఈ సందర్భంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, యువనేత నారా లోకేష్ గారికి, జిల్లాలో ఉండే ఇద్దరు మంత్రులు అటు పొంగూరు నారాయణ గారు, ఆనం రామనారాయణ రెడ్డి గారు, పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, అందరికీ నెల్లూరు రూరల్ నియోజకవర్గం కోసం అన్ని రకాల కూడా ఈ అభివృద్ధి పనుల సాధన విషయంలో నేను ఒక్కడినే అంటే అది సమంజసం కాదు. నా ఒక్కడితో ఇవన్నీ పరిష్కారం కావు. నాకు అందరూ కూడా రూరల్ నియోజకవర్గంలో ఏ విధంగా మీరందరూ కూడా మద్దతు ఇస్తూ ముందుకు తీసుకుపోతున్నారో అదేవిధంగా ఆ యొక్క ప్రాంతాలకు సంబంధించి అభివృద్ధి పనుల విషయంలో వీళ్ళందరూ కూడా సహకరిస్తూ ఉన్నారు, అధికారులు కూడా సహకరిస్తూ ఉన్నారు. వారందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు మొత్తం కూడా తెలియజేసుకుంటూ, ఏది ఏమైనా ములుముడి గ్రామంలో ఇచ్చేసినప్పుడు పెద్ద ఎత్తున మీరు చూపించినటువంటి ఆదరణ ఎప్పటికి కూడా మర్చిపోనని చెప్పని కూడా మాట ఇస్తూ, ఈ యొక్క కార్యక్రమానికి సంబంధించి వస్తున్నాం కాబట్టి వివిధ శాఖల అధికారులు రమ్మని చెప్పాం. అటు ఎంఆర్ఓ గారు వచ్చున్నారు, కరెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చున్నారు, రెగ్యులర్ కరెంట్ డిపార్ట్మెంట్, అదేవిధంగా ఎండిఓ గారు ఇచ్చేసి ఉన్నారు, ఇరిగేషన్ వాళ్ళు వచ్చి ఉన్నారు. ఇంకా ఏదైనా మీకు ఏదైనా సూచనలు, సలహాలు ఉన్నా, సమస్యలు ఉన్నా మేము బయలుదేరిన తర్వాత గిరి మీ అందరి ఆశీస్సులతో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో గడప గడపకి తిరుగుతున్నటువంటి మీ అందరి కుటుంబ సభ్యుడు నా తమ్ముడు కోటంరెడ్డి శ్రీధర్తో మాట్లాడి వీలైన కాడికి నా దగ్గర ఒకటే పద్ధతి, అవుతుందంటే అవుతుంది, కాదంటే కాదు, రెండే రెండు. ఏదైనా పని చెప్పినప్పుడు దానికోసం ప్రయత్నించడం, వీలుంటే చేసేయడం, అవకాశం లేని పరిస్థితుల్లో ఏ కారణంతో అవకాశం లేదో తెలియజెప్పడం అది నా అలవాటు, తిప్పుకున్న అలవాటు నాకు లేదు. అదేవిధంగా ములుముడి గ్రామంలో అందరినీ నేను కోరుకునేది ఒకటే, ఎవరైనా ఏ చిన్న సమస్య ఉన్నా, లేదు సూచన ఉన్నా, సలహాలు ఉన్నా నేరుగా ఫోన్ చేయండి. నా దగ్గర మీ నెంబర్ ఉన్నా, మీ నెంబర్ లేకున్నా ఫోన్ ఎత్తుకునే అలవాటు నాకుంది. పదకొండేళ్ళుగా మీరు చూస్తున్నారు. ఏ సమయంలో మీరు ఫోన్ చేయొచ్చు. ఒకవేళ నేను మీటింగ్లో ఉన్నా కూడా మిస్ కాల్ చూసుకొని తిరిగి నాకు ఫోన్ చేసే అలవాటు నాకు ఉంది. ఆ దిశగా ముందుకు సాగాలని చెప్పి కోరుకుంటూ, ములుముడి గ్రామంలో కూడా ఇటీవలే గ్రామ దేవతని మీరందరూ కూడా ఘనంగా ఏదైతే ఆ యొక్క కార్యక్రమం నిర్వహించుకోవడం జరిగింది. అదే ములుముడి గ్రామంలో కులాలు మతాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా ఎక్కడా కూడా కక్షలు కార్పణ్యాలు లేకుండా, తగాదాలు లేకుండా, మనస్పర్ధలు లేకుండా ఏకతాటిగా ఎన్నికల వేళ మాత్రమే పార్టీ జెండాలు అజెండాలు. ఎన్నికలు వచ్చినప్పుడు ఎవరికి నచ్చిన పార్టీకి, ఎవరికి నచ్చిన వ్యక్తికి వారు ఓటేసుకోవచ్చు. ఎన్నికలు లేని సమయంలో అందరూ కూడా కుటుంబ సభ్యుల. ఎందుకని చెప్తున్నానంటే ములుముడి గ్రామం గతంలో ఈ తరహా తగాదాల వల్ల ఎంత నష్టపోయిందో మీ అందరికి కూడా నేను చెప్పాల్సిన అవసరం లేదు. ఇక్కడ ఉండే ఇక్కడ ఉండే ఇళ్ళన్నీ కూడా సామాన్య కుటుంబాలు, మధ్యతరగతి కుటుంబాలు, చిన్న చిన్న రైతులు. కాబట్టి అనవసరంగా, ఎందుకంటే గ్రామాలన్న తర్వాత తగాదాలు రాకుండా ఉండవు. చెట్ల కాడనో, గుట్ల కాడనో, పుట్ల కాడనో, పాల కాడనో, నీళ్ళ కాడనో, మజ్జిగ కాడనో తగాదాలు వస్తాయి, రాకుండా ఉండవు. వచ్చినప్పుడు పోలీస్ స్టేషన్ మెట్లు ఎక్కకుండా ఎక్కడికక్కడ గ్రామాల్లో మీరు కూర్చొని దాన్ని పరిష్కారం చేసుకుని అన్ని రకాల సంతోషంగా ఉండాలి.
రాబోయే రోజుల్లో ఇంకా కూడా ఈ యొక్క గ్రామాల అభివృద్ధి కోసం శక్తివంచన కృషి చేస్తానని చెప్పి మాట ఇస్తూ, అదేవిధంగా గ్రామంలో ఉండే యువతకు అందరికీ నేను మనవి చేస్తూ ఉన్నా, గ్రామంలో ఉండే యువత అందరూ కూడా ఒక వాట్సాప్ గ్రూప్ని సిద్ధం చేసుకోండి. ఆ యువత ఏ సమస్యలు చెప్పినా కొన్ని వ్యక్తిగతం ఉంటాయి, కొన్ని గ్రామానికి ఉంటాయి. గ్రామానికి ఉన్నాయి చేతిలో ఉంటే చేస్తాం, వ్యక్తిగతం కూడా చేతిలో ఉంటే చేస్తాం. అంతిమంగా ఒక మంచి యువకుల్లా మీరు తయారు కావాలని చెప్పి కోరుకుంటూ, ఎక్కడైనా సరే ఎప్పుడైనా సరే ఒకటి గుర్తుంచుకోండి, ఎన్నికలు అయిపోయినాయి, నేను మీ ఎమ్మెల్యేని, మీ ఎమ్మెల్యేని ఎవరైనా నాకు ఫోన్ చేయొచ్చు. కాబట్టి దయచేసి ఫోన్ చేసి చెప్పాలని, ఎందుకంటే మీరు చెప్పకుండా నాకు తెలియదు. నాకు మునుగోడు లాంటి ప్రాంతాలు రూరల్ నియోజకవర్గంలో చాలా ఉంటాయి, సగం నెల్లూరు నగరం, నెల్లూరు రూరల్. కాబట్టి ప్రతి నాకు తెలియాలంటే కష్టం. నేను పదే పదే ఈ యొక్క మీటింగ్ ద్వారా చెప్తూ ఉన్నా, మీడియా ద్వారా చెప్తూ ఉన్నా, ఎక్కడ ఏ చిన్న పొరపాటు ఉన్నా, నేను తప్పు చేసిన శాసనసభ్యుడిగా కోటంరెడ్డి రెడ్డి తప్పు చేశాడు అని మీరు భావించినా, గిరిధర్ రెడ్డి తప్పు చేశాడని భావించినా మొహమాటం లేకుండా చెప్పండి. ఎందుకంటే కుటుంబంలో మీ కుటుంబంలో ఎవరైనా పొరపాటు చేస్తే మీరు చెప్తారా లేదా, ఎందుకు చెప్తారు, బాగా చేసుకుంటారని. మరి అదేవిధంగా మీకు నాకుండే బంధం కుటుంబ సభ్యుల బంధం కాదు. మొట్టమొదటిసారి రెండు వేల పన్నెండులో గడప గడపకి ఈ గ్రామానికి వచ్చినప్పుడే చెప్పాను నేను, నేను శాసనసభ్యుడిగా ఉంటే నేనేదో ఎమ్మెల్యేని, మీరేదో ఇది అని కాకుండా మీరందరూ కూడా మా అన్న, మా తమ్ముడు, మా బిడ్డ, మా కుటుంబ సభ్యుడు, శాసనసభ్యుడు అని చెప్పే విధంగా ముందుకు సాగుతానని చెప్పా. అదే మాట కట్టుబడి ఇప్పటికీ ఉన్నా. ఒక్కటి ఆలోచించండి మీరందరూ కూడా, ఈ గ్రామాలకు సంబంధించి దేవస్థానాలు కానీ, దర్గాలు కానీ, మసీదులు కానీ, చర్చిలు కానీ ప్రభుత్వానికి సంబంధం లేకుండా నా స్నేహితుల సహకారంతో ఎంత పెద్ద ఎత్తున మీకు సహకరించింది. గతంలో ఎప్పుడైనా సరే ఎంతో మంది నాయకులు ఉన్నారు, ఎంతో మంది నాయకులు ఉన్నారు, ఎవరైనా సరే ఆ పని చేశారా కాబట్టి ఆలోచించండి. నేను ఒకటే చెప్తున్నా, నా ఉద్దేశం ఒకటే, ఈరోజు ఎన్నికలు లేవు, మూడున్నర సంవత్సరం ఎన్నికలు రావు. మూడున్నర సంవత్సరం ఎన్నికలు లేకున్నా కూడా నా ఉద్దేశం ఒకటే, ఎన్నికలు ఉన్నా లేకున్నా నిరంతరం జనం మధ్యలో ఉండాలా, ప్రజల మధ్యలో ఉండాలా. అంతిమంగా శాసనసభ్యుడు అంటే ఐదేళ్లకు ఒకసారి ఓట్ల కోసం వచ్చే నాయకుడు కాదు. శాసనసభ్యుడు అంటే ఎన్నికలున్నా లేకున్నా నిరంతరం ప్రజల మధ్యలో ఉండాలా. అంతిమంగా శాసనసభ్యుడు ఎలా ఉండాలంటే మీరందరూ కూడా సగర్వంగా మా కోటంరెడ్డి రెడ్డిలా ఉండాలా అని చెప్పుకునే విధంగా ముందుకు సాగుతుందని, ఇంకా ఏదైనా చిన్న చిన్న లోటుపాట్లున్నా పొరపాట్లున్నా మొహమాటం లేకుండా చెప్పాలని, ఇంతమందిలో చెప్పేదానికి మీకు ఇబ్బంది ఉంటే నా ఫోన్ నెంబర్ మీకు అందరి దగ్గర ఉంది, అందరి దగ్గర ఉంది, నేరుగా నాకు ఫోన్ చేయండి, ఖచ్చితంగా స్పందిస్తా. ఒకసారి మీరు ఫోన్ చేసి నేను స్పందించకుండా కానీ ఉంటే నా మీద నమ్మకం వదులుకోండి. ఒక్కసారి చేసి చూడండి, మీరు అనొచ్చు ఏంద్రా ఎమ్మెల్యే అంత పెద్ద మాటలు చెప్తున్నాడని. పదకొండేళ్లుగా ఉన్నాను కాబట్టి ధైర్యంగా చెప్పగలుగుతున్నా. మీరు ఏదున్నా ఫోన్ చేయండి, ఖచ్చితంగా నేను వారి గురించి మాట్లాడుతున్నా, నా గురించే చెప్తున్నా. నేనేదైనా తెలుసో తెలియకో పొరపాట్లు చేస్తే ఆ పొరపాట్లను కూడా నేరుగా నాకు చెప్పాలని చెప్పని ఖచ్చితంగా సరి చేసుకుంటాను మాట ఇస్తూ, పొట్టేపాళెం కలుజు మీద బ్రిడ్జి, మునుగుడి కలుజు మీద బ్రిడ్జి చిరకాల కోరికలు అనేక సంవత్సరాలుగా ప్రయత్నిస్తూ ఉన్నాం.
కొట్టేపాలెం బ్రిడ్జి దాదాపు పూర్తయింది. బహుశా రేపు కానీ ఎల్లుండి కానీ టెండర్లు పిలిచే అవకాశం ఉంది. ములుముడి కలిసిన బ్రిడ్జి కోసం కూడా అన్ని ప్రయత్నాలు చేస్తూ ఉన్నాం. జిల్లా కలెక్టర్ గారితో ప్రత్యేకంగా మాట్లాడడం, అది కూడా వంద శాతం అని చెప్పను కానీ తొంభై తొమ్మిది శాతం అయిపోయింది. కారణం ఏంటంటే చేతికి కాగితం అందే తొందరపడి చెప్పడం, రేపు మళ్ళీ మాట పట్టడం నాకు ఇష్టం ఉండదు. చేతికి కాగితం వచ్చిన తర్వాత తెలియజేస్తాం. ఆ పనిలో ఉన్న ఈ గ్రామానికి సంబంధించి ఇప్పుడు వచ్చేసినప్పుడు రెండు రకాల సమస్యలు చెప్పారు. అబ్దుల్ అన్నోళ్ళు ఆ నీళ్ల విషయం, కాలువ విషయం ఒకటి చెప్పారు, రోడ్డు ఎత్తుకో ఉందని చెప్పారు. అధికారులతో మాట్లాడి వాటి కోసం కూడా ప్రయత్నిస్తా. నేను వెళ్ళిన తర్వాత గిరి ఇక్కడే ఉంటాడు. అధికారులు అందరూ revenue, M D O, electricity, irrigation, Panchayati Raj మొత్తం వచ్చి ఉన్నారు. మీకు ఏదైనా సరే ఉంటే చెప్తే.